రాజ్యం కోపం వచ్చిందా?
నాతో మాట్లాడక పో.
తప్పు అయిపోయిందని చెప్పానుగా, చంపలేసుకుంటున్నాను. ఆనంద్ ఎక్కడున్నాడో చెప్పవా?
నువ్వు తిట్టావని కోపంతో అదిగో ఆ నల్ల దూకి చూడడానికి వెళ్ళాడే.
నిజమేనా?
ఇదిగో ఇట్రా, ఈ పాటికి కొట్టుకుపోయి ఉంటాడు. పో.
మా అమ్మే, నీదెంత మంచి బుద్ధి. సెకండ్,
అమ్మయ్యా, బ్రతికే ఉన్నారా?
చచ్చిపోబోయే ముందు మా అమ్మగారికి ఒక ఉత్తరం అయినా రాయాలి కదా, అందుకే బ్రతుకున్నాను.
ఓ, నేను రాసి పెట్టినా?
రాసిపెట్టు.
లక్ష్మీ సమానురాలైన అమ్మగారికి మీ కుమారుడు నమస్కరించి వ్రాయినది. చెప్పండి.
నేను ఇక్కడ అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయికి ముక్కు మీద మూడు కిలోల కోపం, మనసులో పాతిక మణుగుల పొగరు ఉంది. అందుకే నాకు బాగా నచ్చింది.
ఇంకే వివరాలు లేవా పిల్ల గురించి?
ఇంకా ఉన్నాయి కానీ అవన్నీ పర్సనల్, అంతవరకే రాయి. ఆ పిల్లని పెళ్లి చేసుకోవాలనుంది.
అందువల్ల నువ్వు వచ్చి నీ ఆమోదం తెలిపితే సంతోషిస్తాను. నీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నాను. ఇట్లు ఆనంద్. అన్నయ్య, అన్నయ్య,
వచ్చే వచ్చే.
ఆనంద్ ఉత్తరం రాశాడు.
ఒకవైపు పగ, మరోవైపు ప్రేమ. అంటే ఒకే ఊరలో రెండు కత్తులు పెట్టాలని చూస్తున్నాడు అనమాట. ఇంకా మనకేం దొరుకుతాడమ్మా, ఊహాలోకాల్లో తేలిపోతుంటాడు.
ఏయ్ ఆగు, ఏమిటి అలా పారిపోతున్నావు? అరే
ఆనందబాబు, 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 కొండ కింద నుంచి ఎవరో ముసలతను వస్తున్నాడు. చూస్తుంటే కొత్త వ్యక్తిలా ఉన్నాడు.
ఆగండి, మీరంతా ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి చూసి వస్తాను. మల్లన్న, మల్లన్న, రే మల్లన్న పడిపోయాడు, రండి రండి, అందరూ రండి, రండి.
అమ్మ, మా మాయని దొంగలెత్తుకుపోయారు. వాళ్ళని బాగా తన్ని మా మాయని మాకు తెచ్చివా.
తాత, నిన్న నుంచి ఏమీ తీసుకోలేదు. ఈ జావ తాగు.
వద్దమ్మా, నాకేం వద్దమ్మా. నా ప్రాణాలు పోయేలోగా ఆనందబాబుని నాకొక్కసారి చూపించండి అమ్మా.
ఆయన గురించి మీరేం బెంగపడకండి తాత, ఆయన తప్పకుండా తిరిగి వస్తారు.
వీడేనా మన గొంతు కడ్డుపడుతున్న వీరుడు?
అవునరా, నేనే. నీ ఊపిరి ఆగిపోయే వరకు నీ కడ్డు పడుతూనే ఉంటాను. నోరెత్తావంటే చంపేస్తాను.
నో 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 నో, అంత తొందరపడకులాయన్. వీడు నా పులిని చంపి నాకు చాలా నష్టం చేశాడు. వీడి చేత నేను వెట్టి చాకిరీ చేయించాలి.
పనిలేక ఏడ్చే కూలి జనం చాలా మంది ఉన్నారుగా, వీడే చాకరీ చేయాలా నీకు?
అదే చిదంబర రహస్యం. ఇక్కడ నేను వజ్రాలను వేటాడుతున్న సంగతి ప్రభుత్వానికి తెలియకూడదు. అందుకనే కూలివాళ్లను బహిరంగంగా తెచ్చుకోలేక ఇన్నాళ్ళు పులిని అడ్డు పెట్టుకుని పనివాళ్లను సంపాదించాను.
కానీ వీడి వల్ల నా పథకం దెబ్బతినే ప్రమాదం వచ్చింది. అందుకనే వీడిని వదిలే ప్రసక్తి లేదు.
ఓకే, ఈ క్షణం నుంచే అతన్ని బానిస. ఏం చేసుకుంటే నాకేమిటి? నా డబ్బు నాకు ఇలా బారే.
అప్పుడేనా? నువ్వు చేయవలసిన పని ఇంకా పూర్తి కాలేదు.
మాట తప్పుతున్నావా?
లేదు, కొత్త పని అప్పగిస్తున్నాను.
కొత్త పన? మరి వాటా ఇస్తావా?
డబ్బు సంగతి అడగొద్దు. ఈసారి డీల్ వేరు. నేను ఇవ్వదలుచుకున్న దానికంటే నువ్వెంత అడిగితే అంత ఇస్తాను.
ఏం చేయాలి?
ఈ పేపర్ చూడు.
ఏమిటిది?
ఆంధ్రప్రదేశ్లో ఎప్పమ్మ, చిగురుగుంట, మల్లకొండల దగ్గర బంగారం ఉందని ప్రభుత్వ అన్వేషణలో బయటపడింది. మనం కాలయాపన చేస్తే ఇక్కడ వజ్రాలున్న సంగతి కూడా ప్రభుత్వం పసిగట్టవచ్చు. కనుక వాడు ఈ రహస్యం తెలుసుకునేలాగా మనం వజ్రాలు సంపాదించి ఇక్కడి నుంచి జెండా ఎత్తివేయాలి.
దీనిలో నేను చేసే సాయం ఏముంది?
నాకు ఇప్పుడు మ్యాన్ పవర్ కావాలి. ఎంతమంది పని వాళ్ళు ఉంటే అంత తొందరగా నా పని పూర్తి చేయగలరు. కనుక నువ్వు ఆనంద వేషంలో సిరిపురం వెళ్ళి అక్కడున్న ఫిరంగులను ధ్వంసం చేయగలిగితే నా మనుషులు ఆ ఊరి మీద పడి ఆ మనుషులను తరలించరాగలరు.
నేను ఆనంద వేషంలో అక్కడికి వెళ్ళాలా?
అవును, ఆనంద్ అంటే ఆ ఊరి వాళ్ళకి దేవుడితో సమానం. కనుక నువ్వు ఆ వేషంలో వెళితేనే ఆ ఫిరంగులను ధ్వంసం చేయగలవు.
<laughs> Congratulations mister pox. సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం ఇలాగే నా చేత వేషం వేయించావు. నాలాగే ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ని మోసం చేశాను. పూర్ ఫెలో, అతను ఆత్మహత్య చేసుకున్నట్టున్నాడు కదూ?
అవును, నువ్వు వెంటనే బయలుదేరాలి. వెళ్ళి వేషం మార్చుకో. వీడిని తీసుకెళ్ళండి. నడు, లాగు, నడు, లాగు, నడు, లాగు, నడు, లాగు.
పులిని బోన్లో పెట్టి కాపురం చేయొచ్చు గాని ఇలాంటి వాడిని గొలుసులతో కట్టేసి పని చేయించుకోవడం చాలా ప్రమాదం. Be careful black fox. Black fox నా రూపంలో ఉన్నాడని నా వేషంలో అతన్ని సిరిపురం పంపుతున్నావు. ఆ ఊరి ప్రజలే అతనికి తగిన బుద్ధి చెబుతారు.
పద.